హాయ్ ఫ్రెండ్స్, ఒక వ్యక్తి ఎనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తన తండ్రి చావుకు కారణమైన వ్యక్తి మీద ఇరవై ఐదు సంవత్సరాలుగా పగబట్టి అదును చూసుకొని హైదరాబాద్లో తెల్లవారు మార్నింగ్ మార్నింగ్ ఏడు ఏడున్నర టైంలో తన ఫ్రెండ్స్ తోటి కలిపి వేట కొడవలతోటి హత్య చేసిండు. ఇది ఒక దగ్గరున్న సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. ఆ వీడియో కూడా మీకు అందిస్తున్నా. మనం ఈ పగ ఏంటిది, ఎందుకు చంపాల్సి వచ్చింది అనేది మనం దీని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి. మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఎవరైతే చంపబడ్డారో అతని పేరు గంటా వెంకటరత్నం. అతనికి ఇప్పుడు యాభై నాలుగు సంవత్సరాలు. కానీ అతని యాక్చువల్గా ఏపీ ముప్పై సంవత్సరాల క్రితమే హైదరాబాద్ వచ్చిండు. ఇక్కడనే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ ఇక్కడనే సెటిల్ అయ్యిండు. అతనికి భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని జవహర్ నగర్కు చెందిన సాకేత్ కాలనీలో ఉంటున్నాడు. అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. అయితే అతను ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జుమరాత్ బజార్లో ఉండే సుదేశ్ సింగ్ అనే వ్యక్తి దగ్గర ప్రధాన అనుచరుడిగా పనిచేస్తున్నాడు. ఇతను వచ్చింది ముప్పై సంవత్సరాల క్రితం. అప్పుడే ఆ కొత్తలోనే సుదేశ్ సింగ్ అనే వ్యక్తి దగ్గర ప్రధాన అనుచరుడిగా పనిచేస్తున్నాడు. సుదేశ్ సింగ్ అనే వ్యక్తి కొంచెం రౌడీ షీటరు, ప్లస్ ఆయన ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు కొన్ని సెటిల్మెంట్లు చేసేది. ఇతను ప్రధాన అనుచరుడు. అంతేకాకుండా పోలీస్ ఇన్ఫార్మర్గా ఉన్నాడు అంటని చెప్పి అనుమానిస్తున్నారు. రెండు వేల ఒకటి ఏప్రిల్లో పోలీసులు ఎన్కౌంటర్ చేసిర్రు. ఆ ఎన్కౌంటర్లో సుదేశ్ సింగ్ అనే వ్యక్తి చనిపోయిండు, రౌడీ షీటర్. చనిపోతే అతనికి కొడుకున్నాడు. ఆ కొడుకు పేరు చందన్ సింగ్. అతనికి అప్పుడు ఎనిమిది సంవత్సరాలు. ఈ ఎనిమిది సంవత్సరాల అబ్బాయి తన తండ్రి చావుకు కారణం పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేస్తూ నా తండ్రి దగ్గర ప్రధాన అనుచరుడుగా ఉన్న గంటా వెంకటరత్నం అంటని చెప్పి అతని మీద పగ పెంచుకున్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలుగా పగ పెంచుకున్నాడు. ఇప్పుడు అతనికి ముప్పై మూడు సంవత్సరాలు. సోమవారం రోజు అంటే అతని మీద కొంచెం రెక్కి చేస్తున్నారు. రెక్కి చేసుకుంటా సోమవారం నాడు అతను క్యాజువల్గా అతని కూతుర్ని బైక్ మీద అదే కాలనీలో ఉన్న స్కూల్ దగ్గర దింపి రిటర్న్ అవుతున్నాడు. వీళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు. నలుగురు ఆటోలో ఉన్నారు, ఇద్దరు బైక్ మీద ఉన్నారు. అతను వెళ్తుంటే స్కూల్ కాడ దింపి వస్తున్నాడు. వస్తుంటే ఆటో రాంగ్ రూట్లో వచ్చి అతన్ని ఇట్లా గుద్దిరు. గుద్దిన తర్వాత ఆటోలకించి ఎంబడే నలుగురు దిగిరు. ఎంబడే వస్తున్న బైక్ మీద వస్తున్న ఇద్దరు కూడా దిగి వేటకొడవలతోటి రపా రపా అటాక్ చేసిర్రు. ఇరవై ఐదు పైన కత్తిపోట్లు పొడిచిర్రు. ఆ కత్తిపోట్లు పొడిచినాక ఒకడు పక్కనున్న బండరాయి తీసుకొచ్చి అతని తల మీద వేసిండు. తర్వాత అదే గ్యాంగ్లో ఒకడు బీహార్ నుంచి తెప్పించిన గన్నుతోటి షూట్ చేసిండు ఒక రౌండ్. అతను అప్పటికప్పుడే చనిపోయిండు. తర్వాత వీళ్ళు ఆటోలో ప్లస్ ఇద్దరు బైక్ మీద అక్కడ నుంచి పారిపోయారు. ఈ వీడియో మొత్తం కూడా మనకు దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అందరూ చూస్తున్నారు. అతను చంపిన తర్వాత కూడా అక్కడికి నుంచి చాలా వెహికల్స్ పోతున్నాయి, కానీ అతను ఎవరు అడ్డుకోలేకపోయారు. ప్లస్ ఎవరు కూడా ఆపి కూడా చూడలేదు వీడియోలో ఉన్నంతసేపు కూడా. చంపిన తర్వాత అక్కడికి జవహర్ నగర్ సిఐ సైదయ్య, డీసీపీ శ్రీధర్ ఇద్దరు కూడా వచ్చిర్రు. చూసిన తర్వాత అక్కడ ఒక బుల్లెట్ దొరికింది. తర్వాత కొన్ని వేట కొడవలు దొరికినాయి, అవి తీసుకొని పోయిర్రు. తర్వాత వీళ్ళు చంపిన తర్వాత ఆటోలో బైక్ మీద డైరెక్ట్గా పోయి సౌత్ వెస్ట్ జోన్ డీసీపీ ఆఫీస్లో లొంగిపోయినట్టు మనకు తెలుస్తుంది. ఈ హత్యలో పాల్గొన్నది ఆ చందన్ సింగ్ యొక్క ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ తోటే ప్లాన్ చేసిండు. అదే జుమరాత్ బజార్కు చెందిన సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు వడ్డే వెంకటనారాయణ, అతనికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు. Auto mechanic K Naresh Kumar, అతనికి twenty eight years. Ishan Sharma nineteen years. Madhuban కాలనీకి చెందిన ఎన్ పవన్ కుమార్, అతనికి ట్వంటీ ఇయర్స్. పురానాపూల్కి చెందిన ఆటో డ్రైవర్ నర్సింగ్, అతనికి ట్వంటీ సిక్స్ ఇయర్స్. ఇదే ఫ్రెండ్స్ వీడియో జవహర్ నగర్లో జరిగిన మర్డర్కు గల కారణాలు. మీకు ఇటువంటి ఇన్ఫర్మేషన్ మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.